Okay okay okay
ఇద్దరు కూతుళ్ళు తన తండ్రితో పనుకొని పిల్లలు కంటారు. మరి ఇది బైబిల్లో రాసి ఉంది. దేవుడు ఎక్కడా కూడా ఇది తప్పని చెప్పలేదు దేవుడు. చక్కగా అదే వంశంలో యేసు ప్రభు పుట్టాడు.
okay okay.
మరి దీన్ని మీరు ఒప్పుకుంటారా?
అంటే చిన్న మాట, మీరు యేసు ప్రభు దేవుడు అని నమ్ముతున్నారా లేకుంటే ఎట్లా?
ఉమ్.
నాకు అర్థం కాదు.
అసలు దేవుడే దేనికి దేవుడు? ఏం చేశాడని దేవుడు?
క్రిస్టియన్ అనేది అంటే ఎవరు దేవుడు అంటే ఎవరు క్రిస్టియన్ అనేది ఈ మతం ఏంది నాకు అర్థం కాదు.
ఉమ్. ఇది వ్యాపార మతం, కేవలం వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడం తప్ప దేవుడు కాదు, పాడు కాదు.
యేసు ప్రభు జస్ట్ మనలాగా మానవులా మన జన్మించిండు, ఏదో కొన్ని ఏం సేవలు చేసిండో ఏం చేసిండో మొత్తానికి అయితే ఏదో చేసిండు.
ఉమ్. అసలు ఆ చరిత్రలో అలెగ్జాండర్ గురించి చరిత్రలో ఉంది. ఆ పోతే గౌతమ బుద్ధుడి గురించి చరిత్రలో శాసనాలు దొరికిన యేసు గురించి ఒక శాసనం దొరకలేదు.
ఓకే ఓకే
మీరు చదువుకున్నారా?
ఇజ్రాయెల్ సార్, ఇజ్రాయెల్ గురించి చెప్పండి. ఆ, నేను చెప్తా నమ్మట్లేదు. ఒకసారి ఇజ్రాయెల్ గురించి
కాదు, శాసనాలు అంటే ఐడియా ఉన్నాయా మీకు?
అంత తెలియదు.
శాసనాల
చెప్పండి చెప్పండి మీరు చెప్పండి.
ఒక రాజు ఒక శాసనం వేయిస్తాడు, బలానా రాజు ఈ ఈ ఊరిని పరిపాలించాడు, ఇక్కడ బావి తవ్వించాడు అని చెప్పి శాసనం అంటారు.
Okay
అంటే శిలా పలకాలు అనుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో శిలా పలకాలు వేయించాడు అప్పట్లో.
okay okay okay
మనకి అందరూ పరిపాలించినట్టు శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన, ఝాన్సీ లక్ష్మీబాయి పరిపాలించిన శాసనాలు దొరికినాయి మనకి.
okay okay.
అలానే యేసు ఉన్నట్టు ఒక శాసనం కూడా ఎక్కడ దొరకలేదు ప్రపంచంలో. మరి ఇది ఎట్లా నమ్మాలి మనం?
అవునవును.
ఉమ్, అందుకని ఇదంతా కూడా సెక్స్ పుస్తకం అన్నమాట. ఇది మీకు పీడిఎఫ్ కూడా పంపిస్తాను, చదవండి.
ఇంకోటి, ఆ ఇజ్రాయెల్ లో బ్యాన్ చేశారు, ఆ అన్నకి తెలవట్లేదు, ఒకసారి చెప్పండి.
ఆ
ఏ దానికేముంది కానీ బ్యాన్ చేస్తే
చెప్
అసలు ఇజ్రాయిల్లోనే యేసు పుట్టిన దేశంలోనే ఎవడు అక్కడ క్రిస్టియన్ అసలు యేసుని ఎవ్వడు నమ్మడు.
ఓకే.
వందకి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మంది యేసుని నమ్మరు అసలు. చెప్పుతో కొడతారు యేసు విగ్రహం కనపడితే ఇజ్రాయెల్ దేశంలో, వాడు పుట్టిన యేసు పుట్టిన ఊర్లోనే.
ఒకటి ఒకటి ఇంకోటి, ఇప్పుడు మన ప్రపంచంలో మతస్థులు అంటే ఏ మతస్థం ఎక్కువ ఏ దేవుడిని పూజిస్తారు?
ఉమ్. పూజించటం అంటే ఇప్పుడు యేసును పూజించే వాళ్ళు ఉన్నారు, మేరీని పూజించే వాళ్ళు ఉన్నారు, యెహోవా అదే అదే చెప్తున్నా, అదే మూడు ముగ్గురిని పూజిస్తారు, యేసు, యెహోవా, మేరీని.
అవును కాదు, మన ప్రపంచంలో ఎక్కువ ఏది?
మేరీ అంటే యేసు తల్లి. వీళ్ళ ముగ్గురిని పూజించే వాళ్ళు క్యాథలిక్లు, ప్రొటెస్టెంట్లు అంటారు వాళ్ళని.
ఓకే.
ఆ అట్లా అంటే అన్- ఉమ్.
ఇప్పుడు సరే, ఇప్పుడు క్రిస్టియన్ చర్చ్ బయటకు వచ్చినావు, ఇప్పుడు నువ్వు ఏదేమైనా మొక్కుంటావు? ఆ ఏదేమైనా
నేనైనా నా- నా రాముడిని మొక్కుంటాను,
రాముడా
నాకు రాముడు ఆదర్శం.
అంటే ఎట్లా అంటే మేము అంటే ఒక ఒకటి వినండి,
ఎలా అంటే కాదు బ్రదర్, మీ పేరే త- మీ పేరేంటి తమ్ముడు, మీ పేరేంటి చెప్పు.
ఒకటి వినండి, నేను ఏదో కావాలని మేము రెచ్చగొట్టాలని అడగట్లేదు, మాకు తెలియక తెలుసుకోవడానికి అడుగుతున్నాం అంతే.
అదే అదే మీ పేరేంటి చెప్పండి.
నా పేరు కర్ణ.
కర్ణ.
ఇప్పుడు మీరు మీ కుటుంబం హాయిగా ఉన్నారు కదా, అంటే ఆ నాన్నగారు ప్రేమగా, అమ్మగారు ప్రేమగా మీతో ఉన్నారు కదా, మీ చెల్లెళ్ళు కానీ, మీ అక్కయ్యలు కానీ, మీ తమ్ముళ్ళు కానీ, అన్నలు కానీ ప్రేమగా ఉంటున్నారా?
అందరు ఉన్నారు, అందరూ అంతా హ్యాపీగా
ఆ తండ్రి గారు తండ్రి గారు అంటే మీకు గౌరవం ఉంది కదా.
ఉంది.
అవి ఎక్కడి నుంచి వచ్చినాయి, మూలాలు ఏంటి దానికి? ఫారెన్ లో వినండి, నేను చెప్తాను మొత్తం. నేను మీరు అడిగిన మంచి ప్రశ్న. ఫారెన్ లో ఉన్నారండి.
ఓకే.
ఫారెన్ లో వాళ్ళ కూతురు, ఇరవై ఏళ్ల కూతురు తండ్రి ముందర కడ్రాయిరు బ్రా వేసుకుని తిరుగుతూ ఉంటది
ఆ,
బీచ్ లో.
ఓకే.
వాళ్ళ అమ్మ కూడా ఇరవై ఏళ్ళ కొడుకుతో ముందర కడ్రాయిరు బ్రా వేసుకుని తిరుగుతూ ఉంటది బీచ్ లో. మీరు ఆ వీడియోలు కూడా చూసే ఉంటారు, మీరు యూత్ కాబట్టి.
ఆ, ఓకే ఓకే అవును.
నేను యూత్ తెలియండి, థర్టీ ఫైవ్ ఇయర్స్, ఇంకా పెళ్లి కాలేదు.
ఆ, ఓకే.
అయితే ఈ ఈ కల్చరు ఫారెన్ లో ఉంది, ఇండియాలో ఎందుకు లేదండి?
కాదు, కాదు.
ఒక వయసు వచ్చిన కూతురు కడ్రాయిరు బ్రా వేసుకుని తండ్రి ముందర ఎందుకు తిరగదు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో? మిగతా స్టేట్ల గురించి నాకు ఐడియా లేదు. ఎందుకు తిరగదు?
ఓకే.
దీనికి మూల కారణం ఏంటి మీరు చెప్పండి ఇప్పుడు.
ఆహా, వాళ్ళు అక్కడ అట్లా తిరుగుతారు, మనం ఇక్కడ మన ఇండియాలో ఎందుకు తిరిగారు అని చెప్పేసి అంటున్నారా?
ఆ ఎందుకు రీజన్? వాళ్ళైతే వాళ్ళ కల్చర్ అండి అది, శుభ్రంగా తిరుగుతారు కడ్రాయిరు బ్రా వేసుకుని ఒక ఇరవై ఏళ్ళ కూతురు తండ్రి ముందర తిరుగుతూ ఉంటది.
Okay okay.
మన ఇండియాలో ఇరవై ఏళ్ళ కూతురు కడ్రాయిరు బ్రా వేసుకొని బయటికి రాదు అసలు. కానీ అక్కడ వాళ్ళు బయటకు వస్తారు, బండ్ల మీద తిరుగుతారు, కార్లు కూడా.
ఇప్పుడు
మన ఇండియాలో ఎందుకు తిరగరు? దీనికి మూలాలు ఏంటో చెప్పండి చాలు, నాకేమిటి మూలం.
చిన్న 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 జాయికు మనం చేసే శాస్త్రాలకు దేవుళ్ళ మీద ఎందుకు వేయాలి?
ఉమ్. ఆ ఈయన- ఆహా, ఇప్పుడు అడిగి అడిగిన దానికి చెప్పాలి, అన్నీ కాదు.
ఆ,
నేను దీనికి ఆన్సర్ ఉంది దీనికి. నేను అదే మీకు అందుకే మీరు చదువుకున్నా సరే లోతుగా ఆలోచించడం మీకు తెలియదు.
ఆ, ఓకే ఓకే. ఆ.
దీనికి మూలం ఏంటని అడుగుతున్నాను నేను.
మన పా- తాత ముత్తాతలు సంస్కృతి పద్ధతి సార్.
వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది
వాళ్ళ తాత ముత్తాతలు వాళ్ళ తండ్రుల దగ్గర నుంచి వచ్చింది.
అసలు మూలం ఎక్కడుంది దీనికి?
మూలం ఎక్కడ ఉందంటే ఇక
ఈ
ఆ,
సృష్టి ఇక ఇక మా-
గ్రంథాలు మన గ్రంథాలు
అదే అందుకే మిమ్మల్ని అజ్ఞానులు అంటున్నాను నేను. ఆ మూలాలు మన గ్రంథాల్లో ఉన్నాయి. తండ్రి చెప్పినట్టు కొడుకు వినాలని, భార్యగా భర్త విధేయతగా ఉండాలని, తమ్ముడు అన్నకి విను విను బాబు వినయ్య ఫస్ట్ బాబు ఏంటో నేర్చుకున్నావు బాబు కర్ణ ఏంటో నేర్చుకోండి.
అదే ఇప్పుడు తమ్ముడు తండ్రి తమ్ముడు ఒకటే కదా ఏం
ఒక తమ్ముడు అన్నని గౌరవించాలని, భర్తను భార్య గౌరవించాలని, పుణ్యస్త్రీ అని చెప్పి, పతివ్రత అని చెప్పి ఈ పేర్లు పెట్టారు మనకి.
ఓకే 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 ఆ,
ఆ ఈ మూలాలన్నీ కూడా మన హిందూ గ్రంథాల నుంచి వచ్చినాయి.
ఓకే ఓకే.
అర్థమైందా? ఈ కుటుంబ వ్యవస్థలు ఈ రోజు ఇంత బలంగా ఉన్నాయంటే ప్రపంచంలో ఎక్కడ కుటుంబ వ్యవస్థలు లేవు. మన హిందూ ధర్మంలో, భారతదేశంలో కుటుంబ వ్యవస్థ ఇంకెక్కడా లేదు ప్రపంచంలో. ఓకేనా? దానికి కారణం ఏందయ్యా అంటే మన హిందూ గ్రంథాలు. మన హిందూ గ్రంథాల్లో ఉన్న గొప్పతనం, ఒక స్త్రీని పతివ్రతగా దేవతగా పూజించారు. అందుకని మన వాళ్ళు బట్టలు నిండుగా కట్టుకుంటారు. వాళ్ళ దేశంలో స్త్రీ అంటే విలువ లేదు. అది చెల్లైన అమ్మాయిన వాడు మూడొస్తే ఆ బొక్కలో పెట్టి వేయాల్సిందే.
అర్థమైందా?
ఓకే.
అర్థమైందా? మన త- ఇక్కడ మన ఒక స్త్రీని దేవతగా పూజిస్తారు, ఆమె నిండుగా చీర కట్టి గౌరవిస్తారు, ఆ ముత్తైదు అంటారు, ఆ బొట్టు పెట్టుకుంటే చూసి దండం పెడతారు కదా.
ఓకే. అవును.
ఆ ఇన్ని మూలాలు ఉన్నాయి. ఆ మూలాలకు కారణం మన కుటుంబ వ్యవస్థ బలంగా ఉందంటే దానికి కారణం హిందూ ధర్మము.
ఓకే.
ఓకేనా? పాశ్చాత్య దేశాల్లో ఉందంటే వాళ్ళ మతం వాళ్ళకి జ్ఞానం నేర్పించలేదు, అందుకే వాళ్ళు కడ్రాయి వేసుకుని తిరుగుతూ ఉంటది కూతురు కూడా తండ్రి ముందర. వాళ్ళ కూతురుతో కూడా సెక్స్ చేస్తారు, వాళ్ళకి తప్పు కాదు అక్కడ అది. ఆ కల్చర్ మనకి రాలేదంటే మనం రామాయణం చదువుకున్నాం.
ఎందుకు మన ఇండియాలో కూడా చేస్తున్నారు మరి అట్లా?
ఉన్- ఇప్పుడు వంద కాయ
వాళ్ళు చెత్తనా కొడుకులు అట్లా, చెత్త.
ఇప్పుడు
చెట్టుకి ఒక వంద కాయలుగా విని తమ్ముడు, చెట్టుకి వంద కాయలు కాస్తే ఒక కాయ పాడైపోయిద్ది. అంత మాత్రాన చెట్టు మొత్తం పాడైపోయినట్టు కాదుగా, చెట్టు నరకేయక.
సరేనా, నాకు డౌట్. అదే మన దాంట్లో ఉన్నది అంటున్నాడు.
ఆ అట్లనే ఎవడో ఒకడు తాగుబోతాడు తాగుబోతాడు చేశాడని చెప్పి ఆ మొత్తం నీకు నాకు ఆపాదించుకోలేక. ఒకడు ఏదో కూతురు రేప్ చేస్తాడు, ఆడు తాగి చేశాడని చెప్పి నువ్వు నేను దాన్ని ఊహించుకొని చేయలేక.
ఆ, సరే. ఊ- ఊహించుకోలేము, దానికి శిక్షలు ఉంటాయి, వాళ్ళ మార్గాలనే వాళ్ళు రిలేస్తారు, గలీజ్గా ఉంటారు.
ఆ అది అది కానీ ఫారెన్ లో కానీ ఫారెన్ లో అలాంటి పెద్ద పట్టించుకోరు వాళ్ళు, లైట్ గా తీసుకుంటారు దాన్ని.
ఓకే సార్, ఇంకోటి ఏంటంటే
కానీ ఒకటి ఇప్పుడు మీ దగ్గరికి మీరు లైవ్ లో మాట్లాడతారు అంటే ఆయన క్రిస్టియన్ లాగా మాట్లాడతారు, మీరు హిందూ గురించి మాట్లాడుతుంటారు.
ఉమ్, ఉమ్,
అది ఒకటి నాకు క్లారిటీ అనిపించలే.
ఉమ్,
అంటే వాళ్ళు చెప్పే విధానము నాకు వాళ్ళు మాట్లాడేటోడు క్రిస్టియన్ కాదనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎలా చెప్తారంటే దేవుడు మాలోకి వస్తారు, మాలోకి వచ్చి వాళ్ళని ఆశీర్వదిస్తే వాళ్ళకి పిల్లలు అవుతారు అని చెప్తుంటారు.
ఉమ్,
అది ఒక క్రిస్టియన్ నమ్ముకున్నాడు అట్లా చెప్పలేడు నాకు తెలిసి అయితే. ఎందుకంటే అట్లా చెప్పరు కూడా, అది కరెక్టే కాదు.
ఉమ్.
ఆ ఎవరు చెప్పుకునే
ఏది లైవ్ లో మేము చేసే డిస్కషన్సా?
ఆ సార్ ఆయన ఏమంటున్నాడంటే, మీరు ఇప్పుడు మన ఇద్దరి మధ్య కాన్వర్జేషన్ నడుస్తుంది కదా, ఇది ఫేక్ అని ఆయన అంటున్నాడు.
ఉమ్, ఉమ్,
అంటే మీరు ఆ యూట్యూబ్ లో పెట్టినవి మీ ఫ్రెండ్ మీ రిలేషన్ ఎవరికో
ఉమ్. ఖచ్చితంగా ఒకటండి, ఆయనకి ఏదైనా అనుకునే స్వేచ్ఛ ఉంది అనుకోనిండి, దానివల్ల నాకు వచ్చిన నష్టం లేదు కదా. ఆయన ఫేక్ నన్ను అనుకున్నా సరే, అవతల వాళ్ళని ఫేక్ అన్నా సరే నాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ప్రతి ఇప్పుడు ప్రతి కాదు కాదు ఒక్క నిమిషం అండి, ప్రతి ఒక్కరిని సాటిస్ఫై చేయాలంటే ప్రపంచంలో ఎవడి వల్ల కాదు, గుర్తుపెట్టుకోండి.
నేను అలా అనట్లేదు,
మీ ఫ్రెండ్స్ మధ్య మీ ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ, ఒక ఫ్రెండ్ ఒకరిని సాటిస్ఫై చేయలేడు, ఒకరిని ఒకడు అంటే ఆ, నీకు నచ్చినట్టుగా వాడు ఉండడు అనమాట. అంత మాత్రాన నేను ఎదుటోడు తప్పు అనుకోవటం మీ పొరపాటు, అది అది మీ స్వేచ్ఛ అనుకోండి, దానివల్ల వచ్చిన నష్టమేం లేదు నాకు, నేను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అది ఫేక్ అని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత మీకుంది, ఫేక్ అన్నారు కాబట్టి. ఓకేనా?
నేను అలా అనట్లేదు. ఇప్పుడు మీరు యూట్యూబ్ లో పెడుతున్నారు కదా, అంటే దేనికి పెడుతున్నారు యూట్యూబ్ లో?
ఉమ్, ఉమ్.
చిన్న డౌట్ నాకు, యూట్యూబ్ లో దేనికోసం అని పెడుతున్నారు మీరు?
ఎందుకంటే బైబిల్ అనేది భూత పుస్తకం.
క్వశ్చన్ అది.
బ్రదర్ బ్రదర్ వినండి, బైబిల్ అనేది ఒక సెక్స్ పుస్తకం. దీంట్లో ఎవరు వెళ్ళకండి, కుటుంబాలు నాశనం అయిపోతే. వెళ్తే మీ మీకు మీ ఆడవాళ్ళు కూడా పాస్టర్లు ఈరోజు సెక్స్ వాడుకుంటున్నారు, సెక్స్ సెక్సువల్ గా. క్రిస్టియన్స్ పాస్టర్లు ఆడవాళ్ళు చర్చికి వచ్చే ఆడవాళ్ళని శారీరకంగా వాడుకుంటున్నారు. అనేక నిదర్శనాలు రుజువులు కూడా ఉన్నాయి మన దగ్గర. మీరు ఒక్కొక్కసారి ఒక మీరు గూగుల్లోకి వెళ్ళి పాస్టర్ రేప్ అని కొట్టండి, ఎన్ని వస్తాయో చూసుకోండి అవన్నీ కూడా. అంటే నువ్వు మతం మారిన ప్రతి ఒక్కడు కూడా చర్చికి వెళ్ళి పాస్టర్ చేత ఆ అన్యాయానికి గురవుతున్నారు ఆడవాళ్ళు.
అది చర్చికి వెళ్ళే అట్లా ఎందుకైతారు కానీ వాళ్ళకి ఇష్టం ఉండే ఏదైనా ఇష్టం ఉండే చేస్తారు.
ఉమ్.
అంటే దీన్ని బట్టి మనము అదేంది బాబులు, మీకు ఒక చిన్న మాట,
ఇష్టం ఉండి చేయడం ఏందన్న నాకు అర్థం కాదు. అమ్మాయి ఇష్టం ఉంటే పోవచ్చా పాస్టర్ గది లెక్క అన్న?
తప్పు తప్పు బ్రదర్, మీరు ఇష్టం ఉండిపోవచ్చు అనేది తప్పు.
ఒక చిన్న
అది మన ఇంట్లో ఆడవాళ్ళకు కూడా వర్తిస్తుంది. అలాంటి మాటలు మాట్లాడకండి.
ఒక చిన్న మాట ఇప్పుడు మాకు వాళ్ళ ఫోన్ ఇప్పుడు పంతులు ఉండి రాజకీయంలో ఎంతో ఎదిగిన వాళ్ళు జిల్లా పండ్లు
ఆ ఎవరైనా స్త్రీ తెలియక తప్పు చేస్తే వినండి వినండి తమ్ముడు ఒక నిమిషం, తమ్ముడు ఒక నిమిషం, తమ్ముడు ఒక నిమిషం వినాలి, ఒక నిమిషం వినాలి.
చెప్పండి.
మనం ఒక స్త్రీ ఇష్టపడి వెళ్తున్నా సరే దాన్ని చూసి తప్పని ఖండించమా?
అవును దండేస్తాను.
ఉమ్, అది అది గుర్తుపెట్టుకోండి. తప్పు చేసినప్పుడు ఒక స్త్రీ తప్పు చేస్తే మనం ఖండించాల్సిన బాధ్యత మనకున్నది. ఆమె ఇష్టంలే పోద్దులే అని చెప్పి ఊరుకోకూడదు. తప్పని ఖండించి ఆమెను సరైన మార్గంలో పెట్టాల్సిన బాధ్యత అందరికీ ఉంది. మీరు ఇంతకుముందు మీరు ఇంతకుముందు తప్పు మాట్లాడారు, ఆమె ఇష్టం ఆమె పోయిద్ది అన్నారు.
మీది ఎక్కడ హైదరాబాద్? హైదరాబాద్
తప్పు ఆ మాట మాట్లాడకూడదు మీరు.
మీరు మీది ఎక్కడ? ప్రగతి నగరా?
ప్రగతి నగర్ మీ పక్కనే ఉంటుంది సార్.
అవును అవును.
మేము ఇక్కడే కదా, మా ఇక్కడ పక్కనే. అంటే మీరు ఎక్కడ చర్చికి ఎక్కడ వెళ్ళారు?
ఉమ్.
ఎక్కడ వెళ్తారు?
ఏంటది? నేను చర్చ ప్రతినగర్లోనే పెట్టాను.
చర్చి పెట్టారా?
ఆ ఇప్పుడు కాదు, రెండు వేల ఐదులో
వచ్చిన వాళ్ళందరికీ చెప్పారా మరి ఇది ఇట్లా జరుగుతుందని?
బయటకు వచ్చిన తర్వాత చెప్పాను.
అందులో ఉండి చెప్పేది ఉండే,
ఉమ్.
అందులోనే ఉండి చెప్పేది ఉండే.
సరే, మీరంతా ఏం చేస్తారు బ్రదర్ మీరంతా?
నేను మొబైల్ మెకానిక్ అన్న ఫైనాన్స్ ఇస్తారు సార్.
ఆహా, ఓకే ఓకే. అదే ఈ మొబైల్ మెకానిక్ అని వచ్చింది.
భవానీ విక్రమ్ సేన నా పేరు. మొన్న వచ్చా లైన్లోకి, విక్రమ్ అంటే అని అడిగారు మీరు.
ఆ, ఆహా ఆహా ఆహా, ఓకే. మా బ్రదర్ కూడా లైవ్ తీసుకురండి ఎప్పుడైనా, మాట్లాడతాడు. ఇట్లానే డౌట్లు ఏమైనా ఉంటే అడగండి, చెప్తాం ఖచ్చితంగా.
ఓకే. ఇంకోటి ఇంకోటి ఏంటంటే
ఓకే ఓకే.
ఉమ్.
ఇది ఖురాన్ గురించి కూడా చెప్పండి సార్. అందులో మెయిన్ ఏంటంటే ఇట్లా చంపండి అలా దినాలు ఉన్- దాంట్లో
ఉన్నాయి ఉన్నాయండి. ఇప్పుడు ఒక మీరు ఎంతమంది ఉన్నారు అక్కడ మొత్తం?
మేము ముగ్గురం ఉన్నాం సార్.
మీ ముగ్గురు కూడా దయచేసి టైం వేస్ట్ అనుకోకుండా, ఒక సినిమా రిలీజ్ అయింది,
ఏది సార్?
ఆ సినిమా పేరు ఇది, అబ్బా మర్చిపోయాను, రజాకార్.
రజాకార్. రైట్ సార్, మనం చూశాను నేను.
ముగ్గురు వాళ్ళిద్దరు కూడా చూపించండి, అక్కడ ఉన్న ఇద్దరు కూడా చూపించి ఒరే ఈరా మన బతుకులని చెప్పండి. ఈ రోజు ప్రతి ఒక్కడు హైదరాబాద్ లో బతుకుతున్నాడల్లా కూడా రజాకార్ సినిమా చూడాలండి.
అవును అవును సార్, అవును సార్.
ఆ, రజాకార్ సినిమా చూపించండి.
యాక్చువల్గా మీ మీ వీడియోలు చూసిన తర్వాతనే నేను ఇవన్నీ సెర్చ్ చేయడం మొదలు పెట్టినా.
ఉం. ఆ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఫైనాన్స్ ఇచ్చే అతను ఇంకొక అతను ఎవరో ఉన్నారన్నారు కదా, మీరు దగ్గరుండి రజాకార్ సినిమా చూపించండి అతనికి.
అవునవును
ఆ, ఊరికనే మనిషి జన్మ ఎత్తాం మన పొట్ట కడుపుకున్నా వెళ్ళిపోయిందని కాదు, సమాజంలో మంచి చెడు తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరికీ ఉందండి.
అవునవును. అండ్ నేను ఫస్ట్ నుంచి హిందూ మతం సార్ మాది. నేను చదువుకుంది శ్రీ సరస్వతి విద్యా మందిర్, మీకు ఐడియా ఉంటుంది.
ఉమ్, ఉమ్. అదే అదే మన ఇద్దరు అక్కడ ఉన్నారు కదా, ఫైనాన్సర్ అని ఎవరు అన్నారు, ఇంకా వాళ్ళకు కూడా ఒక్కసారి రజాకార్ సినిమా చూపించండి.
అదే యాక్చువల్ గా ఆయన డౌట్స్ అడుగుతానంటేనే
ఉమ్. పర్లేదు పర్లేదండి. ఇప్పుడు నాకు ఎవరు నువ్వు హిందువా క్రిస్టియన్ క్లారిటీ ఇచ్చుకొని చెప్పుకుంటే నేను సమాధానం చెప్పుకుంటా.
కాల్ చేశా. ఏ లేదు లేదు, నేను హిందువుని, అన్న వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు క్రిస్టియన్స్ ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఆయన కూడా కొంచెం క్రిస్- అదే ఇష్టము.
సరే ఒక పని చేయండి, నేను నేను పంపించిన నా నేను తయారు చేసిన పీడిఎఫ్ ఉందా మీ దగ్గర?
ఆ, లేదు సార్, అదే పంపించండి, నేను చూపిస్తాను.
ఆ, ఇప్పుడే నాకేం చేస్తారంటే మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి.
ఓకే, ఇప్పుడు పెడుతున్నాను సార్.
ఆ, పెట్టగానే పీడిఎఫ్ పంపించేస్తాను మీకు.
Thank you sir. Thank you.
సరే అండి, రైట్, ఓకే.